బెండకాయ ఇగురు కూర చేసుకోవడం. పోపులు ఆయిల్ వేసుకున్న తర్వాత పోపులు వేసుకొని బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ కట్ చేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత టమాటీలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత పెరుగు మనకు తగినంత పెరుగు వేసుకొని బాగా ఇరగకుండా అలా కలుపుకొని మెల్లగా కలుపుకొని బాగా వేగిన తర్వాత పెరుగేసుకున్న తర్వాత ముందు ఆయిల్లో వేయించుకున్న బెండకాయలని అలా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఆయిల్లో వేసుకున్న బెండకాయలను తీసుకుని కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు వేగుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని తగినంత ఉడికేటట్టు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో వేగాయి కనుక కొద్దిగా మెత్తగా ఉంటాయి. అందువలన కొద్దిగా వాటర్ వేసుకుంటే తగినంత ఉడికిన వరకు చేయాలి.
ఇటు ఇంకా చేస్తున్నారు మీరు?
కొద్దిగా
మినిమం చేస్తారా?
కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా బాగుంటుంది.
అమ్మ ప్లీజ్ అమ్మ ప్లీజ్.
టేస్టీ టేస్టీ బెండకాయ ఇగురు కూర రెడీ.